అందంగా మన ఎత్తు బెండిని తయారు చేసుకొని మనకి రేడియం స్టిక్కర్ అని చెప్పేసి ఇది ఆర్టీఓ ఆఫీసుల్లో మాత్రమే దొరికింది. మా దగ్గర అయితే అర మీటరు 100 రూపాయలకి అమ్ముతూ ఉంటారు. మరి మీ దగ్గర ఎంత అమ్ముతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆన్లైన్లో కూడా మీకు రేడియం స్టిక్కర్ దొరికింది, కానీ అది పనిచేయదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయంలో మీరు రాజీ పడొద్దు. కేవలం ఆర్టీఓ ఆఫీసుల్లో దొరికేటటువంటి వెహికల్స్కి వేసేటటువంటి రేడియం స్టిక్కర్ను మాత్రమే మీరు ఉపయోగించండి. వీటిని తీసుకొచ్చేసి మనం అందంగా తయారు చేసుకున్నటువంటి ఈ బెండ్కి ఏదైతే ఉందో ముక్కలు ముక్కలు కట్ చేసి మనం దీన్ని ఇలా అతికించుకోవాలి. అతికించుకుంటే మీరు దీన్ని అతికించుకున్న తర్వాత మీరు ఏ టైంలోకి వెళ్ళి మీ దగ్గర మీ చేతిలో ఒక బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీ హెడ్ బ్యాటరీ ఉంటుంది, రెండోది హ్యాండ్ బ్యాటరీ ఉంటుంది. ఈ రెండిట్లో ఏది తీసుకెళ్ళినప్పటికీ మీరు వెళ్ళిన ప్రదేశానికి కొంచెం దూరంలో ఉన్నప్పటికీ దాన్ని అటు ఇటు వేసినట్లయితే మీ ఎత్తు బెండు ఎక్కడుందో అక్కడ అది మీకు ఆ లైటింగ్ కొట్టడం వల్ల మీకు అది మీకు కనిపించింది. మీరు రెండింటికి వెళ్ళి.